Hi friends, welcome to Nethravathi YouTube channel. ఈరోజు అన్నయ్య వాళ్ళ ఊరికి వచ్చామని చెప్పాను కదా, అన్నయ్య వాళ్ళ ఊరికి వచ్చాము. ఇక్కడ ఇంటి పక్కనే కొండలు చెట్లు అన్నీ బాగుంటాయండి. కొండలు ఉంటాయి ఇక్కడ చూడ్డానికి. చూడండి, ఇది పనస చెట్టు, సీతాఫలం సీతాఫలం చెట్టు. ఇది ఎంత లేతగా ఉందో ఆకులు, చెట్టు అంతే బాగొచ్చింది. చాలా అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ వెదర్ చాలా బాగుంటుంది. చెట్లు, కొండలు, వర్షాలు కూడా ఇక్కడ ఎక్కువ పడుతూ ఉంటాయి. చూ వర్షాలు అయితే పడుతున్నాయి కదా, చెట్లన్నీ ఎంత పచ్చిగా ఉన్నాయో చూడ్డానికి. చూడండి, ఇది తంగడి చెట్టు, ఇది కాణికి చెట్టు. చూడండి, కొండ చూడ్డానికి మనం చిన్నగా ఉంది కానీ డైరెక్ట్గా చూస్తే చాలా బాగుంటుంది. అంత పచ్చిగడ్డి చూడండి, వర్షం పడింది కదా, చా అంత పచ్చిగా అయిపోయింది చెట్లన్నీ. చూడ్డానికి చూడండి, గాలి వీస్తూ ఉంటే చల్లగాలి ఎంత హాయిగా అనిపిస్తుందో అక్కడ నిల్చుకుంటే. చూడండి, మంకీస్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ ఊరు పక్క మంకీస్ అయితే ఎక్కువ ఉంటాయి, కోతులు. చూసేసరికి నాకే కొంచెం భయమేసింది. ఇక్కడ ఉండే వాళ్ళకి కొంచెం అలవాటేలేండి, ఏం ఏం చేయవు. ఇంటి ఇంటి పైన ఇంటి ముందు తిరుగుతూ ఉంటాయి. చూడండి, అక్కడ పక్కన ఇల్లు ఉంటే ఇంటి పైన అయితే పోతూ ఉన్నాయి చూడండి కోతులు. ఎన్ని ఒక పది పదహ పదిహేను కోతులు అయితే ఉన్నాయి ఇక్కడ. మంకీస్ చూడ్డానికి బాగానే ఉంటుంది కానీ కొంచెం మనకి భయమేస్తుంది, దగ్గరకు వచ్చేస్తాయేమో అని భయమేస్తుంది. చూడండి ఎలా చెట్టు ఎక్కుతూ ఉన్నాయో. బయట ఏమన్నా ఉంటే తీసుకొని వెళ్ళిపోతాయి, అదే కొంచెం భయం. చూడండి ఎట్లా పరిగెత్తుతూ ఉన్నాయో. నేత్రావతి యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ని తప్పకుండా సబ్స్ లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీ దాకా చేరుకుని నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు అర్థమవుతుంది. చాలా అయితే చాలా ఆనందంగా ఉంది మంకీ కోతులు అయితే చూస్తూ ఉంటే. చూడండి ఎలా పరిగెడుతూ ఉన్నాయి. మనం అక్కడ నిల్చుకున్నాం అనేసి పరిగెడుతూ ఉన్నాయి. ఇంటి పైకి అయితే వచ్చేసాయి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.